సత్యసాయి జిల్లా తనకల్లు మండలం డొక్కలకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని నాలుగవ శ్రావణ మాసం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి కొండ ఎక్కి స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. అదేవిధంగా కొండ కింద ఆమడగూరు మండలం కుమ్మరిల్లు ఊరిలో భక్తులకు గోపాల్ నాయక్ తాండా గ్రామ ప్రజలు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పూజారి మాట్లాడుతూ ఈ డొక్కలకొండలో దాదాపు 1840 సంవత్సరంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఒక గృహంలో కొలువై ఉన్నాడు. ఇక్కడ ప్రాముఖ్యత భక్తులు కోరికలు ఏదైనా వచ్చి కోరుకుంటే వివాహాలు, సంతానాలు, గాలి దోషాలు తొలగిపోతాయని వివరించారు. అదేవిధంగా ఇక్కడ కొండ ఎక్కడానికి ప్రభుత్వం దారి ఏర్పాటు చేయాలని ఇక్కడ అర్చకులు కోరుకుంటున్నారు.
చేస్తాను. ఆ ఆఫీసర్లు ఏమైనా వచ్చేటప్పుడు ఉంటే పిలుచుకొని రండి. అయినా
సంవత్సరం సంవత్సరం అయితే ఇప్పుడు నీళ్ళ అవకాశం ఉండదు కాబట్టి ఇక్కడ కింద, లేకుంటే ఇంతకుముందు పైనే చేస్తా ఉంటిమి. సామాన్లన్నీ మోసుకొని పోయి, మోసుకొని కాలంలో కూడా చేసినాం అక్కడే. ఇప్పుడైతే బాగా అరేంజ్మెంట్ ఇక్కడ ఉంది. డొక్కలకొండ చాలా పవిత్రమైన స్వామి. మాకు స్వాములు కూడా వస్తారు ఇక్కడ. వారం వారము స్వాములు వస్తారు. చాకెళ్ళ నుండి ఒక స్వామి వస్తాడు, మరాలపల్లి నుండి ఒక స్వామి వస్తాడు.
ఇలా డొక్కల కొండ నరసింహస్వామి అని పేరు. ఇక్కడ నలుగురు ఉన్నారు. పైన చెన్నయ్య స్వామి, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి, ఆ గవిలో వచ్చేసి చెన్నకేశవ స్వామి, ఆ పండ పైన వచ్చేసి ఆంజనేయ స్వామి. వీళ్ళు పైన ఒకటేగా ఉండరంట ఒకే గవిలో. అది ఏం ఇదాయనో ఆ పొద్దు వీళ్ళకు మనస్తాపాలు వచ్చి ఒకరికొకరు కొట్టుకున్నారు. ఇక్కడ ఇది జరిగింది. రక్తపాతాలు కూడా అయినాయి పైన ఆ గవిలో. అప్పుడు నరసింహస్వామి వచ్చి ఈ గవిలో చేరుకున్నాడు, చెన్నకేశవ స్వామి వచ్చి అక్కడ ఆ గవిలో చేరుకున్నాడు, ఆంజనేయ స్వామి వచ్చి ఆ బండ మీద నిలిచిపోయినాడు. ఇక్కడ దొనలో 365 నీళ్లు ఉంటాయి. ఈ 2000 ఏళ్ళ నుంచి ఎండే ఉండదు ఈ దొన. ఆ నీళ్లు పవిత్రము. ఆ నీళ్లతోనే ఇక్కడ అభిషేకం జరుగుతుంది, పూజలు జరుగుతాయి. మనకి ఏమైనా కోరికలు ఉంటే ఇక్కడ వచ్చి ఇది చేసుకుంటే.